హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చల్ల పునుగులు చూద్దామండి. దాని కొరకు 1 కప్పు పెరుగు తీసుకుంటున్నాను. అదేవిధంగా 1 కప్పు వాటర్ని యాడ్ చేసి వీటిని ఉండలు లేకుండా బీట్ చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇందులోకి 1 కప్పు రైస్ పౌడర్ని వేస్తున్నానండి, బియ్యం పిండి. దాంతోపాటు ముందుగా నానబెట్టుకున్న బిఫోర్ హాఫ్ అన్ అవర్ బిఫోర్ నానబెట్టుకున్న శనగపప్పును కూడా ఇందులో యాడ్ చేస్తున్నానండి. వీటిని కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఈ పునుగులు చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇందులోకి 1 కప్పు మైదా పిండిని వేస్తున్నాను. దాంతోపాటు బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, ఒక చిన్న కప్పు రవ్వను కూడా తీసుకుంటున్నాను. అదేవిధంగా టేస్ట్కి సరిపడినంత సాల్ట్ను కూడా వేసుకోవాలండి. వీటినన్నింటినీ బాగా కలుపుకోవాలి. మనకు ఇక్కడ వాటర్ అనేది తక్కువైపోయింది కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకోవాలండి. చూసుకుంటూ నెమ్మదిగా ఈ విధంగా కలుపుకోవాలి. దీన్ని ఒక 3 అవర్స్ వరకు, 3 are 2 hours వరకు పక్కన పెట్టుకోవాలి. ఆఫ్టర్ 3 అవర్స్ ఇది ఈ విధంగా పర్ఫెక్ట్గా మనకి పిండి అనేది రెడీ అయిపోయిందండి. ఇందులోకి మిర్చిని కట్ చేసుకుందామండి. ఈ విధంగా చిన్నగా తరిగి పెట్టుకోవాలండి. ఇక్కడ నేను ఒక 3 తీసుకుంటున్నానండి. కొంచెం స్పైసీగా కావాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. అదేవిధంగా ఆనియన్ని మీడియం సైజులో కట్ చేస్తున్నానండి. అదేవిధంగా కొత్తిమీరని కూడా కట్ చేస్తున్నాను. వీటిని అన్నింటినీ ఒక్కొక్కటిగా మనము ఈ పిండిలోకి వేసుకోవాలి. ఆనియన్, మిర్చి, అదేవిధంగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకును వేస్తున్నాను. దాంతోపాటు హాఫ్ స్పూను జీలకర్ర, కొద్దిగా వంట సోడాని యాడ్ చేస్తున్నానండి, కొంచెమే. వీటిని అన్నిటినీ బాగా కలుపుకోవాలండి.
ఈ విధంగా పర్ఫెక్ట్గా కలుపుకోవాలి. అదేవిధంగా ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ని హీట్ చేసుకొని రెడీగా ఉంచానండి. అందులోకి కొద్ది కొద్దిగా ఈ పునుగులను మనం వేసుకోవాలి. ఐరన్ కడాయిలో చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఈజీగా కూడా కుక్ అవుతాయండి. ఎక్కువ టైం పట్టదు మనకి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో పునుగులు. ఈ విధంగా చేసుకున్న తర్వాత వీటిని మనం ప్లేట్లోకి తీసేసుకుందామండి. వావ్, ఎంత క్రిస్పీగా ఉన్నాయి చూసారా అండి. పర్ఫెక్ట్గా వచ్చాయండి. ఇందులోకి టమాటా చట్నీ కానీ లేకుంటే పల్లి చట్నీ కానీ వేసుకున్నా బాగుంటుంది. ఇక్కడ నేను టమాటా సాస్ తీసుకుంటున్నానండి. వావ్, ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో చూడండి. పిండి లోపల పిండి పిండిగా లేకుండా ఎంత క్రిస్పీగా ఉన్నాయో మీరు చూస్తున్నారు చూడండి. ఖచ్చితంగా ఈ రెసిపీని మీరు ట్రై చేయండి. మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.